హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome back to our channel Bhavani Kishore creativity. మీ ప్రేమాభినందనలు, ప్రోత్సాహాన్ని కోరుకుంటూ మీ భవానీ. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. నేనైతే ఈరోజు ఈ వీడియోలో మన సొంతంగా ఐబ్రోస్ హెయిర్ కటింగ్ ఎలా చేసుకోవాలి అని చూపిస్తున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని వస్తుంది, ఆల్ని ప్రెస్ చేయండి. ఆల్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేనైతే సర్యూకి హెయిర్ కటింగ్ చేస్తున్నాను. నేనే ఎప్పుడు చేస్తాను, టూ మంత్స్కి ఒకసారి చేస్తాను. అయినా హెయిర్ పెరుగుతూనే ఉంటుంది. నేనైతే హెయిర్కి ఏం యూజ్ చేస్తానో మీకు తెలుసుకోవాలని ఉంటే కామెంట్స్లో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. నేనైతే సర్యూకి ఎప్పుడు ఇంటి దగ్గర హెయిర్ స్టైల్ చేస్తాను. తను కటింగ్ షాప్కి తీసుకెళ్తే లేదంటే బ్యూటీ పార్లర్కి తీసుకెళ్ళినా సరిగ్గా ఉండదు, ఎక్కువ ఏడుస్తుంది. అదే మనమైతే మన పిల్లల్ని మెల్లిమెల్లిగా చేస్తాం కదా, మెల్లి మాట్లాడించుకొని మెల్లి చెప్పుకొని చేస్తాం కదా. ఇప్పుడు చూడండి, అసలు సరిగ్గా ఉంచట్లేదు, ఎలా లాగుతుందో అది ఇది. అదే కటింగ్ షాప్లో అయితే అది తీసుకుంటే ఎక్కువ ఏడుస్తుంది, ఇక్కడైతే మెల్లిమెల్లిగా అలా చెప్పి తీసుకొని చేస్తుంటాను. తను చిన్నగా ఉన్నప్పుడు వన్ ఇయర్ బేబీ అయ్యేటప్పుడు తీసుకెళ్ళాను కటింగ్ షాప్కి. తీసుకెళ్తే తను సరిగ్గా ఉండలేదు, అప్పుడైతే కటింగ్ అయితే సరిగ్గా రాలేదు. అందువల్ల నేనే తనని అలా మళ్ళీ పడుకోబెట్టి అలా చేసేదాన్ని. అలా అలవాటైంది. అప్పటి నుండి నేనైతే ఇంటి దగ్గరే చేస్తుంటాను. మనీ ఇచ్చాము అయినా కటింగ్ బాగా రాలేదు, ఇదేదో ఇంటి దగ్గర చేసుకుంటే బెస్ట్ కదా అని నేను ట్రై చేశాను. ఫస్ట్ టైము ట్రిమ్మర్ యూజ్ చేసి హెయిర్ స్టైల్ ట్రై చేశాను, బాగా వచ్చింది. అప్పటి నుండి నేనే వేస్తున్నాను. ఇప్పుడు చూడండి సరియు హెయిర్ కటింగ్ ఎలా వచ్చింది. సరియు హెయిర్ చూడండి ఎంత కట్ చేశాను నేనైతే, ఇలా వచ్చింది. ఇలా కట్ చేశాను. స్నానం చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా ఉంది తన హెయిర్ స్టైలు. తన హెయిర్ స్టైల్ బాగుందా? నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. హాయ్ అండి, ఐబ్రోస్ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. నేనైతే త్రీ టైప్స్ చేస్తాను, మీకు ఆ త్రీ టైప్స్ చూపిస్తాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ముందైతే ఐబ్రో థ్రెడ్ తీసుకోవాలి. ఐబ్రో థ్రెడ్ కాదు, మీ దగ్గర సిల్క్ థ్రెడ్ ఉన్నా ఓకే, సిల్క్ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఈ థ్రెడ్ని ఇలా ఫోల్డ్ చేయాలి, సెవెన్ టైమ్స్ ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకో చేత్తో త్రీ టైమ్స్ కానీ టూ టైమ్ కానీ ఇలా ముడి వేసేటట్టు ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత ఇలా చేయాలి. కానీ మనం ఇలా సొంతంగా మనం ఓన్గా చేసుకోలేం కదా, ఎవరినైనా చేసుకోగలం. అందుకే నేనైతే ఇక్కడ మిర్రర్ దగ్గర అక్కడ ముడి వేస్తున్నాను. అలా ముడి వేసి అలా సెవెన్ సెవెన్ టైమ్స్ అయితే దాన్ని హోల్డ్ చేస్తున్నాను. సెవెన్ టైం హోల్డ్ చేసి ఇలా ఇలా చేస్తున్నాను. చూడండి ఒకసారి ఎలా చేస్తున్నాను.
నేనైతే ఏ బ్యూటీ పార్లర్ కోర్స్ అయితే ఏమీ నేర్చుకోలేదు. నేను సొంతంగా ఇంట్లోనే ట్రై చేశాను, అలా నేర్చుకున్నాను. నేను ఎప్పుడు బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళను, నేను ఇంట్లో సొంతంగా చేసుకుంటాను. ఇలా చేస్తే పెయిన్ అనిపించదా అని మీరు అడగొచ్చు. పెయిన్ ఉంటుంది, కానీ మన జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించుంటాము. ఇది ఒక పెయినా చెప్పండి? మామూలు లైట్గా పెయిన్ అనిపిస్తుంది. ఇలా కెమెరాకు చూపించడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది, అందుకే నేను ఇలా అద్దం చూసి ఇలా చేస్తున్నాను చూడండి. నిల్చుని చేసుకోవడానికి వీలు లేకపోతే ఇలా అద్దం ఒడిలో పెట్టుకొని ఇలా కాలు బొటన్ వేలు ఉంటుంది కదా, ఆ బొటన్ వేలు ఇలా థ్రెడ్ కట్టి ఇలా మళ్ళీ సెవెన్ టైమ్స్ ఇలా హోల్డ్ చేసుకొని థ్రెడ్ని ఇలా అయితే మనం సొంతంగా కూర్చొని చేసుకోవచ్చు. ఒకసారి చూడండి నేను ఎలా చేస్తున్నాను. కొద్ది పెద్ద అద్దం ఉంటే ఇంకా బాగుంటుంది, ఇంక ముందుకు పెట్టుకొని చూ చేసుకోవచ్చు. చూడండి, బ్లేడ్తో కూడా ఇలా చేసుకోవచ్చు. బ్లేడ్ అయితే దాన్ని ముక్కలు చేసుకుని ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు చేసుకుంటే బెస్ట్. నేనైతే ఇంతకు ముందు నుండి నాకు కొద్దిగా అలవాటు ఉంది కాబట్టి అలా పెట్టాను. ఇలా అయితే మీకు తెలీదు, కట్ అయిపోవచ్చు, కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ ఐబ్రోస్ చేస్తాను, మీకు చూపించడం కోసం ఎలా చేయాలి అని చూపిస్తున్నాను. నేనైతే థ్రెడ్తోనే చేస్తాను, బ్లేడ్తో చేయను. కానీ బ్లేడ్తో అయితే ఇలా ఈజీగా అయిపోద్ది, పెయిన్ ఏమి ఉండదు. చూడండి, ట్రై చేయండి, అయితే ఓకే, లేదంటే విడిచిపెట్టేయండి, మరీ ఎక్కువ ఇబ్బంది పడవద్దు. ఐబ్రోస్ చేస్తాం కదా, పైన కొద్దిగా హైట్ లైన్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే షేప్ వస్తుంది. నేను ఐబ్రోస్ చేసుకున్నాను, ఎలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.